సాయిరామ్. పరిపూర్ణ మహావతార్ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా దివ్యపాద పద్మములు నమస్కరించుకుంటూ ఈరోజు మహాపర్వదినం నత్తా రామేశ్వరం గ్రామంలో ఇది ఒక పూర్వ పూర్వకాలం నుంచి కూడా ఇది ఒక విశిష్టమైన ప్రదేశము, పుణ్యక్షేత్రము. ఇందులో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి యొక్క ఆజ్ఞ అనుసరించి స్వామివారు నేను ఇక్కడ ఉన్నాను, ఆ సేవ చేసుకోండి అని చెప్పని ఆ పర్మిషన్ ఇస్తే సుమారు నలభై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ సేవా కార్యక్రమంలో మేము పాల్పంచుకుంటున్నాం. సుమారు మేము ఒక మూడు వందల యాభై మంది సేవాదారులు ఇక్కడికి సేవ చేసుకుంటాకు ప్రతి సంవత్సరం వస్తున్నాం. ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము ఉదయం పిల్లల చంటి పిల్లలకి పాలు మరియు క్లోక్ రూము, చెప్పుల స్టాండు, తర్వాత టెంపుల్లో శానిటేషను, క్రౌడ్ కంట్రోలు, అలాగే ఇక్కడ వచ్చిన భక్తులకి స్వామివారి యొక్క ప్రసాదాన్ని బఫే రూపంలో మేము డిస్ట్రిబ్యూట్ చేస్తామని ఇక్కడ ఇక్కడ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ప్రసాదాన్ని, స్వామివారి ప్రసాదాన్ని అందించి ఈ యొక్క ఫుడ్ కోర్ట్లో కూడా శానిటేషన్ వర్క్ చేసుకుని డ్రింకింగ్ వాటర్ అన్నీ మొదలైన పనులన్నీ కూడా మేము అందరం సాయి సేవా ఆర్గనైజేషన్ వెస్ట్ గోదావరి తరఫున ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాము. ఇలాగే సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ ఏంటంటే ప్రతి మండలంలోనూ హెడ్ క్వార్టర్స్లో కూడా సంస్థ యొక్క సభ్యులందరూ కూడా సమావేశపరిచి ఈ యొక్క నత్తారామేశ్వరంలో సేవ గురించి మేము ఒక పదిహేను రోజుల ముందు మేము సమావేశం ఏర్పాటు చేసుకుని ఇక్కడక్కడ అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా చూసుకుని దానికి అనుకూలంగా మేము సేవాదళ సభ్యులందరం వచ్చి సుమారు ఒక పద్దెనిమిది వేల నుంచి ప పదహారు పదిహేడు వేల మంది వరకు కూడా ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటున్నాం. వచ్చిన భక్తులందరికీ కూడా ఆనందాన్ని పంచి స్వామివారి యొక్క ప్రసాదాన్ని మొట్టమొదటి భక్తుడికి ఎలాగైతే వడ్డించామో చివరి భక్తుడి వరకు కూడా ఆ ప్రసాదాన్ని స్వామివారి యొక్క ఆజ్ఞ అనుసరించి చక్కగా ఈ సేవా కార్యక్రమం చేసుకుని ఇందులో మా జీవితాన్ని మేము తరించుకుంటూ తర్వాత ఈ సేవలో ఉన్నట్టు ఆనందాన్ని మేము అందరం కూడా పాలు పంచుకుని ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా చేసుకున్నాం. ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో. అలాగే జిల్లాలో పశ్చిమ గోదావరి జిల్లాలో చేసేటువంటి కార్యక్రమాలు స్కూల్స్ దత్తత చేసుకుని అందులో ఈఎన్టీ, డెంటల్, తర్వాత I camps conduct చేసుకుని పిల్లల్లో కొంతమందికి పాపం వాళ్ళకి బ్లాక్ బోర్డ్ మీద టీచర్స్ రాస్తూ ఉంటారు. పాపం అతనికి సైట్ ఉండి అది ఉండి కనపడదు, పాపం అతనికి గుర్తించాడు చిన్నపిల్లలు కన్నా ఏదో కనపడదు ఏదో కనపడదు అనుకుంటారు. కానీ అలాగే కొంతమందికి వినికిడి తక్కువగా ఉంటుంది, వాళ్ళు పాపం టీచర్ చెప్పేది కూడా వాళ్ళకి వినపడదు, వాళ్ళు పాపం అది నోటీస్ చేయలేరు. అలాగే డెంటల్ చిన్నప్పటి నుంచి కూడా డెంటల్ కేర్ తీసుకుంటే వాళ్ళకి సరైన ఆరోగ్య సూత్రాలన్నీ కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా ఆ డాక్టర్స్ని తీసుకొచ్చి వాళ్ళని ఒక మోటివేట్ క్యాంప్ కింద చేసుకుని ఆ ఈ ముగ్గురు డాక్టర్లతో సమన్వయం చేసుకుని ఆ స్కూల్స్ వాళ్ళ వాళ్ళ అందరినీ యొక్క పిల్లలందరూ కూడా చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పని ఒక కాన్సెప్ట్ తోటి అది కూడా మేము చేస్తున్నాం. అలాగే సత్యసాయి సేవ ఆర్గనైజేషన్ తరపుని జిల్లాలో భీమవరం, తాడేపల్లిగూడెం, తణుకు ఒక హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో సుమారు తొమ్మిది పది సంవత్సరాల నుంచి వచ్చినటువంటి భక్తులు, వచ్చినటువంటి అటెండెన్స్ పేషెంట్లు కూడా వచ్చి అటెండెన్సీ, అలాగే కొంతమంది పేషెంట్లు కూడా ఆ భోజనానికి వస్తారు. వాళ్ళందరికీ కూడా మేము ఫ్రీగా ఏ విధంగా ఒక రూపాయి కూడా ఆశించకుండా సుమారు తొమ్మిది పది సంవత్సరాల నుంచి కూడా ఈ మూడు సెంటర్లో కూడా మేము సుమారు రోజు ఒక ఐదు ఆరు వందల మందికి ఈ మూడు సెంటర్ల ద్వారా కూడా మేము స్వామివారి యొక్క ప్రసాదాన్ని వాళ్ళకి అటెండెన్స్ అటెండర్లకు కూడా అటెండెన్స్ కూడా వాళ్ళకి మేము సప్లై చేస్తున్నాం. ఇదంతా కూడా స్వచ్ఛందంగానే మేము చేసుకుంటున్నాం. ఈ సేవలో మేమందరం కూడా తరింతాకి భగవాన్ బాబావారు మాకు మార్గనిర్దేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా మేము వెళ్తున్నామండి.
మీ పేరేంటండి?
నా పేరు Ravindra Prasad, Sathya Sai Seva organisation district president.
ఈ సోషల్ సర్వీస్లో ఎవరైనా రావాలనుకుంటే తీసుకుంటారా?
తీసుకుంటామండి. కాకపోతే రూల్స్ రెగ్యులేషన్స్ భగవాన్ సత్యసాయి బాబా వారు మాకు కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఇచ్చారు. దాని అనుగుణంగా మేము ఫాలో అప్ మేము చేసుకుంటామండి. స్వామివారు చెప్పారు, ఎన్నో సేవా సంస్థలు ఉంటాయి, కానీ కడక సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కూడా సత్యసాయి సేవా సంస్థలు అక్కడ నిలబడతాయి. బంగారు మీరు ఒక అడిగేయండి, మీకంటా ముందు అక్కడ ఉండి నేను అన్నీ మీకు కావాల్సిన వనరులన్నీ చేకూర్చి సమకూర్చి మీ ఇంటా వెంట జంట ఉండి అన్నీ మిమ్మల్ని చూసుకుంటాం. స్వామివారి యొక్క సేవలో మీరు ఉన్నారంటే మీ యొక్క ఆరు జన్మలు తరింపు తరిస్తా తరింపు చేస్తాను అని చెప్పి స్వామివారు మాకు ఉపన్యాసం కూడా చెప్పడం జరిగింది. అలాగే మేము ఇక్కడ ఈ సత్యసాయి సేవ ఆర్గనైజేషన్లో ఉండి మా పనులు మేము చేసుకుంటామంటే, ఆర్గనైజేషన్ పనులు చేసుకుంటే మా యొక్క పనులు కూడా మేము వదిలేసిన పనులు కూడా చక్కగా అక్కడ మేము లేని లోటు కూడా లేకుండా మా కార్యక్రమాన్ని కూడా పూర్తిగా స్వామివారి యొక్క అనుగ్రహంతో మాకు అక్కడ పూర్తవుతాయండి. కాబట్టి ఈ సేవ ద్వారా మేము తరిస్తాం. అలాగే పుష్పాల సేవలు ఉన్నాయి. పుష్పాల సేవలో ఒక సుమారు ఒక ఏడెనిమిది పుష్పాలు కూడా మేము సేవలో పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా చక్కగా శానిటేషన్ ఏ ఎవరు కూడా ఏ స్వచ్ఛంద సంస్థ టేకప్ చేయింది శానిటేషన్ అండి. ఆ శానిటేషన్కి మేము ఉంటామని చెప్పని ఆ శానిటేషన్ వర్క్ మేము మేము ఇంపార్టెన్స్ ఇస్తాం.
ఓకే, మీ ఫోన్ నెంబర్ ఏంటి?
Nine eight double six five one double zero four seven.
Okay okay.